దేహం ముక్కలైనా దేశాన్ని ముక్కలు కానివ్వకూడదన్నది cpi సిద్ధాంతమన్నారు Kurnool జిల్లా cpi నేతలు. cpi ఆవిర్భవించి వందేళ్లైన సందర్భంగా పత్తికొండలోని పార్టీ ఆఫీసులో రక్తదాన శిబిరం నిర్వహించారు. cpi ఆవిర్భావం నుంచి పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నామని, భవిష్యత్తులో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు నేతలు. క్షేత్రస్థాయిలో ఇంకా బలంగా పనిచేస్తామని చెప్పారు.
జయంతి ఉత్సవాల సందర్భంగా మరి Pattikonda పట్టణంలో చదువుల రామయ్య భవనం నందు పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి చాలా మంది విద్యార్థులు, యువకులు, ప్రజలంతా వచ్చి రక్తం ఇవ్వడానికి ముందుకు రావడం అనేది అభినందనీయము. మరి ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలోన 100 సంవత్సరాలు అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున మరి సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఒక సంవత్సర కాలం పాటు మన పార్టీ ఆవిర్భావం నుండి ఈనాటి వరకు పార్టీ చేసినటువంటి పోరాటాలని, ఉద్యమాలని నెమరు వేసుకుని మరి మతోన్మాద శక్తుల్ని, విచ్ఛిన్నకర శక్తుల్ని, అరాచక శక్తుల్ని వారి నుంచి ఈ దేశాన్ని, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి పార్టీ నాయకత్వం, ప్రజా సంఘాలు, పార్టీ కార్యకర్తలంతా కూడా ఒక ప్రతిజ్ఞ కూడా చేస్తా ఉన్నారు. ఇదే మా దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానీయమనే పద్ధతిలోన.